చదరంగం ఆట — రాజుకు జ్ఞానోపదేశం. చాలా కాలం క్రితం ఉత్తర భారతదేశంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి చదరంగం ఆడటమంటే చాలా ఇష్టం. సహజంగానే అతను అసాధారణమైన ఆటగాడు మరియు చాలా సంవత్సరాలుగా చాలా తక్కువ మంది రాజును అతని ఇష్టమైన ఆటలో ఓడించగలిగారని చెప్పుకోగలరు. అయితే కొత్తగా నేర్చుకునే వారితో సహా అందరూ రాజుతో చదరంగం ఆడాలని కోరుకునేవారు. ఫలితంగా ఎప్పుడూ కాబోయే ఛాంపియన్లు రాజభవనం ద్వారాల వద్ద కేకలు వేస్తూ ఉండేవారు. కాని వారిలో ఎవరికీ ఆట గురించి పెద్దగా తెలియదు. చివరికి రాజు ఎంతగానో విసుగు చెంది తనతో చదరంగం ఆడి ఓడిపోయినవారి తల నరికివేయబడుతుందని ఒక ప్రకటన జారీ చేశాడు. ఇది ఖచ్చితంగా ఉత్సాహాన్ని తగ్గించింది, ఎందుకంటే చదరంగం ఆట కోసం ఒకరి తల నరికివేయడం అంత మంచిది కాదు. నెలలు గడిచిపోయాయి. రాజభవనంలో చదరంగం ఆడలేదు. ఆ తరువాత ఒకరోజు పొరుగురాజ్యం నుండి ఒక పండితుడిలా కనిపించే వ్యక్తి రాజభవనంలోకి వచ్చి రాజును చదరంగం ఆడటానికి సవాలు చేశాడు. నేను నీ సవాలును అంగీకరిస్తున్నాను అన్నాడు రాజు. కాని నా స్నేహితుడా, నువ్వు ఆట ఓడిపోతే నీ తల కూడా పోతుందని నువ్వు గ్రహించావని నేను ఆశిస్తున్నాను. పండితుడు కేవలం నవ్వాడు. అవును మహారాజా, నేను మీ ప్రకటన గురించి విన్నాను. బహుశా నేను ఆట మరియు నా తల రెండింటినీ కోల్పోతాను. మరోవైపు నేను గెలవవచ్చు. అప్పుడు ఏమిటి? అసాధ్యం అని రాజు గట్టిగా అన్నాడు. సంవత్సరాలుగా నన్ను ఎవరూ ఓడించలేదు. కాని ఏదైనా దురదృష్టం వల్ల నువ్వు గెలవగలిగితే నీకు కావలసినది ఏదైనా పొందవచ్చు. అది చాలా న్యాయంగా ఉంది అన్నాడు పండితుడు. కాని నాకు కావలసింది కేవలం కొన్ని మొక్కజొన్న గింజలు మాత్రమే, మరియు దానిని చదరంగం బల్ల ద్వారా కొలవాలి. మొదటి చదరంలో ఒక మొక్కజొన్న గింజ, ఆ తర్వాత ప్రతి తదుపరి చదరంలో రెట్టింపు చేయాలి. బోర్డులోని 64 చదరాలు లెక్కలోకి వచ్చేవరకు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. నువ్వు బంగారం, ఆభరణాలు లేదా నా రాజ్యంలో కొంత భాగాన్ని కూడా అడగవచ్చు. బదులుగా నువ్వు కేవలం ఒక చిన్న మొత్తాన్ని అడుగుతున్నావు. నువ్వు ఒక మూర్ఖుడివి మరియు నీ తల కోల్పోవడానికి నువ్వు అర్హుడివి. పండితుడు కేవలం భుజాలు తడుముకున్నాడు. మహారాజా, నేను ఆట గెలవాలని ఆశించడమే కాకుండా నాకు రెట్టింపు విజయం లభిస్తుందని నేను భావిస్తున్నాను. చూద్దాం అని రాజు నవ్వాడు. మరియు అతను తన మంత్రులలో ఒకరిని చదరంగం సెట్ను తీసుకురమ్మని మరియు తలారిని తన కత్తిని పదును పెట్టమని చెప్పమని ఆదేశించాడు. ఆటరాజు చాలా ఆత్మవిశ్వాసంతో ప్రారంభించాడు మరియు ఏ సమయంలోనూ అతను అనేక పావులను పట్టుకున్నాడు.
కాని పండితుడు చాలా నిర్లక్ష్యంగా కనిపించాడు మరియు అతని తల ఆటపై పందెం వేయబడిందని మీరు ఎప్పటికీ అనుకోరు. అప్పుడు రాజు బహుశా అతి విశ్వాసంతో ఒక తొందరపాటు కదలిక చేశాడు. దానిని పండితుడు త్వరగా చూశాడు. తదుపరిసారి రాజు బోర్డువైపు చూసినప్పుడు అతను చెక్మేట్ అయ్యాడని చూసి భయపడ్డాడు మరియు అందువల్ల ఆట ఓడిపోయాడు. రాజు మంచి దయతో ఓటమిని అంగీకరించాడు మరియు పండితుడిని అతని తెలివైన ఆటకు ప్రశంసించాడు. అప్పుడు అతను అతనిని అడిగాడు, మనం ఆట ప్రారంభించే ముందు నీకు రెట్టింపు విజయం లభిస్తుందని నువ్వు చెప్పావు. సరిగ్గా దాని అర్థం ఏమిటి? అది నేను నా బహుమతి అయిన మొక్కజొన్నను అందుకున్న తర్వాత వివరిస్తాను అని పండితుడు సమాధానమిచ్చాడు. రాజుకు ఇంకా ఆసక్తిగా ఉంది. కాని అతను పండితుడు నిర్దేశించిన విధంగా మొక్కజొన్నను కొలవమని ఆదేశించాడు. ప్రధానమంత్రి ఈ పనిమీద తొందరగా వెళ్ళాడు. కాని ఒక గంట తర్వాత అతను చాలా అయోమయంగా మరియు గందరగోళంగా తిరిగివచ్చాడు. మహారాజా, అతను తడబడ్డాడు. చదరంగం బల్లలోని చదరాల సంఖ్య ప్రకారం ఒక మొక్కజొన్న గింజను తీసుకుని 64 సార్లు రెట్టింపు చేస్తే మొత్తం గింజల సంఖ్య 18 మిలియన్ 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 మిలియన్లకు పైగా ఉంటుందని దుకాణదారులు నాకు చెప్పారు. ఇంకా ఏమిటంటే అని కదిలిపోయిన మంత్రి అన్నాడు. 100 మంది పురుషులను పగలు మరియు రాత్రి పనిచేయడానికి నియమించినా ఇంత పెద్ద సంఖ్యను లెక్కించడానికి చాలా సంవత్సరాలు పడుతుందని దుకాణదారులు నాకు చెప్పారు. కాని అది నిజంగా పట్టింపులేదు, ఎందుకంటే రాజ్యంలో అంత ధాన్యం లేదు మరియు మనం దానిని జీవితకాలంలో పండించలేము. రాజు నిశ్చేష్టుడయ్యాడు మరియు ఏమి చెప్పాలో తెలియలేదు. కాని అతను పండితుడి నవ్వుతున్న ముఖం వైపు చూసినప్పుడు అతను అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. చెప్పు అని అయోమయంలో ఉన్న రాజు అన్నాడు. సందేహాస్పద విజయంపై నీ తల ఎందుకు పందెం కాశావు? కాని అది సందేహాస్పదం కాదు మహారాజా అని పండితుడు సమాధానమిచ్చాడు. ఎందుకంటే నేను బహుమతిని పేర్కొన్నప్పుడు ఇంత చిన్న మొత్తం అడిగినందుకు నేను మూర్ఖుడినని మీరు అన్నారు. అది మిమ్మల్ని ఆవేశపరుడని చూపించింది మరియు ఆవేశపరులు చదరంగమాడేటప్పుడు తొందరపాటు కదలికలు చేయడానికి మొగ్గు చూపుతారు. సరే, నీకు ఖచ్చితంగా రెట్టింపు విజయం లభించింది అని రాజు అంగీకరించాడు. నువ్వు ఆట గెలిచావు మరియు నేను పందెం చెల్లించలేను. కాని నువ్వు నాకు ఒక పాఠం నేర్పావు. భవిష్యత్తులో ఇకపై తలలు నరకడం ఉండదు. నేను ఆట ఆనందం కోసం చదరంగం ఆడతాను.